హాయ్ ఫ్రెండ్స్, రండి రొయ్యల కారం చేద్దాం. ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇదిగో చూడండి, ఇది రొయ్య పొట్టు. దీన్ని మనం ఆయిల్ లేకుండా కడాయిలో ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని లైట్గా దగ్గరుండి మనం మాడకుండా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలన్నమాట. గోధుమ రంగులో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి, దగ్గరుండి కలుపుకుంటూ. ఇది ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి. ఎండు రొయ్యలు పొట్టు, అలాగే ఇదిగో చూడండి ఎండుమిర్చి కూడా ఫ్రై చేసి మిక్సీలో వేసాను. ఈ లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడిపోతే టేస్ట్ మారిపోయిద్దండి, చేదుగా ఉండిద్ది కారం, అప్పుడు బాగోదు. లైట్గా వేపుకోవాలి. అలాగే మనం చున్నులపాయలు కూడా తీసుకొని వేసుకోవాలి, వలుచుకొని రెబ్బలు 2-3 సరిపోతాయి. అలాగే సాల్ట్ వేసుకుంటే చాలు, ఇంకేం ఐటమ్స్ పట్టవన్నమాట. సింపుల్ రెసిపీ అయినా ఎక్కువ టేస్టీగా ఉండిద్ది కారం. అన్నంలో తింటుంటే సూపర్గా ఉండిద్దండి. చూడండి, చాలా మాడకుండా వేపుకోవాలి దగ్గరుండి. మనం నిర్లక్ష్యం చేస్తే మాడిపోతుంది, ఎందుకంటే ఆయిల్ కూడా వేయట్లేదు కదా, ఉట్టి బాండీలోనే మనం వేయించుతున్నాం కాబట్టి దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. కానీ ఎక్కువ రోజులు ఉండిద్ది, ఉండదనుకోండి, ఎందుకంటే అంత టేస్ట్ ఉండిద్ది. కారంతోనే తినాలనిపించిద్ది మనకి ఎక్కువ అన్నం. ఇంకా 2-3 రోజులు అయ్యే కొందికి ఇంకా టేస్ట్ పెరిగిద్ది, బాగుంటుందండి. ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, మనం మిక్సీ పట్టుకొని చూద్దాం. కొంచెం చల్లగా అవ్వాలి, వేడి వేడిది పట్టుకోవద్దు మిక్సీ ఎప్పుడు. మనం ఏవైనా వేయించుకున్నవి కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. బాగుంటుందండి కారం, మీరు కూడా ట్రై చేసి చూడండి. Kowshik123 Chirala. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వేయించుకొని మనం ఒక కంటైనర్లో పెట్టుకొని మనకు కావాల్సి కొంచెం కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా రొయ్య పొట్టు కారం వేసుకొని తింటే బాగుంటుంది అన్నమాట. ఇంకే కూర అవసరం లేదు, ఈ రొయ్య పొట్టుతోనే అన్నం మొత్తం తినేయచ్చు మనం, అంత టేస్టీగా ఉండిద్ది రొయ్యల కారం. నాకెంతో ఇష్టం అండి, మా ఇంట్లో మా అమ్మకి కానీ మాకు కానీ అందరికీ చాలా ఇష్టపడతాం ఈ కారాన్ని, బాగుంటుంది అన్నమాట.
అలానే మనం రొయ్యలు కూడా ఉంటాయి కదండి, పెద్ద రొయ్యలు, అవి తలకాయ తోక అవి తీసేస్తాం కదా, అవి తీసి పాడేయాల్సిన అవసరం లేదు. ఈ పొట్టులోనే, రొయ్య పొట్టులోనే అవి కూడా కలుపుకోవచ్చు. చూడండి, మేమైతే కొన్ని పెద్ద ఈ రొయ్యలు ఒలిచి ఆ తలకాయలు వీటిలోనే కలిపాము. తలకాయల్లో కూడా టేస్ట్ ఉంటుందండి, రొయ్యల తలకాయల్లో బాగుంటుంది. చూడండి, కారం పట్టుకుందాం మనం, మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టుకుందాం మనం కారం. రొయ్యలు ఇగో రొయ్యలు ఫ్రై చేసుకున్నాం, చల్లగా అయిపోయింది. మిక్సీ పడుతున్నాను చూడండి. లోన ఎండుమిర్చి కూడా చూసారా. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకొని కారం ఎలా రెడీ చేద్దో చూద్దాం. మిక్సీ పట్టుకుంటే ఆల్మోస్ట్ అయిపోయింది, మీకు చూపించాలి కదండి మిక్సీ పట్టేది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మిక్సీ పట్టాను, మెత్తగా అయితే అయింది. కారం రెడీ అయిపోయింది, రొయ్యల కారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం వేసుకుని తింటే సూపర్ ఉండిద్ది అనమాట. అయితే మనం దీన్ని ఒక కంటైనర్లో తీసుకొని మూత గట్టిగా పెట్టుకోవాలండి, లేకపోతే స్మెల్ పోయిందనుకో బాగోదు. స్మెల్ పోకుండా గట్టిగా ఏదైనా దాంట్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మనం ఎప్పుడు తిన్నా ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా మాగే కొందికి టేస్ట్ ఎక్కువగా ఉండిద్ది. 2 రోజులు 3 రోజులు అవుతుంది కదా కారం పట్టుకొని, అప్పుడు కూడా టేస్ట్ పెరిగిద్ది అనమాట. సూపర్ ఉండిద్ది. అయితే మనం ఒక బౌల్లో తీసుకుందాం ఈ కారాన్ని, బౌల్లో తీసుకొని టేస్ట్ చేద్దాం.